Hi friends, welcome to JOSH Study Club. A P P S C forest beat office సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది సెప్టెంబర్ సెవెంత్న జరుగుతుందా లేదా ప్రిలిమినరీ మొత్తం క్యాన్సిల్ చేసి మెయిన్స్ ఒకటే కండక్ట్ చేస్తారా, ఈ విషయం పైన ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి మరో కారణం ఏంటంటే, సో ఈరోజు ఒక స్టూడెంట్ మా యాప్లో ఫుల్ కోర్స్ తీసుకున్నారు ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించి. సో తీసుకున్న తర్వాత వాళ్ళు అడిగే ప్రశ్నలు ఏంటంటే, సార్ మనకి మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ప్రిలిమినరీ ఉండదంట కదా, ఒకటే ఎగ్జామ్ ఉంటుందంట కదా, రైట్? సో ఇప్పటి నుంచి నేను బేసిక్ని స్టార్ట్ చేస్తే ఎన్ని డేస్లో నేను సిలబస్ మొత్తం కంప్లీట్ చేయగలను, అదేవిధంగా మరి దీనికి ఎన్ని అప్లికేషన్ వచ్చాయి, తక్కువ అప్లికేషన్ వచ్చాయి అంట కదా సార్, అందువల్ల ఓన్లీ సింగిల్ ఎగ్జామ్ ఉంటుందంట కదా, ఒక త్రీ మంత్స్ మనకి ఎగ్జామ్ టైం ఉంటుందని చెప్పేసి అడిగారు అనమాట. అయితే మరి ఈ విషయం మీకు ఎవరు చెప్పారంటే, యూట్యూబ్లో చాలా ఛానల్స్ చూశాను సార్. సో ఆ ఛానల్స్ ఏమంటాయి అంటే సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది, ఒకటే ఎగ్జామ్ ఉంటుందని చెప్తున్నారు. సో అందువల్ల నాకు టైం ఉంటుందని చెప్పేసి ఈ కోర్స్ తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటా అని చెప్పేసి సో వాళ్ళు అడిగారు అనమాట. అయితే గమనించండి, చాలా మంది విద్యార్థులు ఎప్పటికి కూడాను సెప్టెంబర్ సెవెంత్న ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది జరగదు అనే ఊహల్లోనే మీరు మిస్గైడ్ అవుతున్నారు. ఓకే, సో దానికి ప్రత్యేకమైన నిదర్శనం ఏంటంటే మా యొక్క యూట్యూబ్ కామెంట్స్. అయితే వీటితో పాటు కొంతమంది డౌట్గా అడిగారు కొంతమంది, కానీ ఈ కామెంట్ చూడండి, క్లారిటీగా క్లారిటీగా ఇది చూడండి, prelims cancelled prelims cancelled mains in December ఒక పర్సన్, రైట్? సో ఇది ఏంటంటే డౌట్ అడిగారు, ఓకే బాగానే ఉంది, సింగిల్ ఎగ్జామ్ అంటున్నారు సార్, ఎంతవరకు అట్లా అడిగారు, డౌట్ వరకు ఓకే యాక్సెప్టబుల్. ఇది చూడండి, prelims cancelled mains in December, guys prelims cancelled, congratulation mains in December. Okay చూడండి, preliminary exam cancelled mains in December. Okay, don't worry brother, preliminary exam cancelled, web note on Monday. గమనిస్తే ఇవన్నీ డౌట్స్ కాదు, క్లారిటీగా ప్రిలిమినరీ క్యాన్సిల్ అయిపోయింది, ఎగ్జామ్ అనేది డిసెంబర్ లో ఉంటుందని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఇంకా చాలా కామెంట్స్ ఉన్నాయి, మనకు ఒక పేజ్ లో ఇవి సరిపోతాయి కాబట్టి పెట్టారనమాట. ఓకే గమనించండి, చాలా యూట్యూబ్ ఛానల్స్ సో టైం ఎక్కువ ఉంటుంది, మా కోర్స్ తీసుకోండి, ఈ టైంలో మీరు ఖచ్చితంగా టైం ఉంటుంది కాబట్టి సిలబస్ కంప్లీట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళ యొక్క కోర్సెస్ గురించి ప్రమోషన్ ఇస్తూ ఇలా స్టూడెంట్స్ మిస్గైడ్ చేయడం వల్ల నష్టపోయేది మీరే. నిజంగా ఒకవేళ పోస్ట్పోన్ అయితే ఏపీపీఎస్సి నుంచి అఫీషియల్ గా వస్తుంది, అప్పటిదాకా ఎట్లాంటిది నమ్మకూడదు, ఆ విషయం గమనించండి. అండ్ మరో విషయం అంటే లేటెస్ట్ న్యూస్, నెక్స్ట్ వీక్ లో మీకు ఏపీపీఎస్సి ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించి హాల్ టికెట్స్ రిలీజ్ అవబోతున్నాయి. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషనే. ఓకే, హాల్ టికెట్స్ కూడా రాబోతున్నాయి. సో ఇప్పటికి కూడా మీరు ఇదే భ్రమలో ఉంటే ఖచ్చితంగా మీరు మీకున్న అవకాశాలను కోల్పోతారు. సో ఎవరైతే మీకు ఇట్లా అంట ఇట్లాంటి సో మిస్గైడ్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళు ప్రశ్నించే ప్రయత్నం చేయండి. సో ఎందుకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు? ఒకటమ్మా, సో ఈ ఫీల్డ్లో మేము ఉన్నాం, వాళ్ళు ఉన్న మిగతా ఛానల్స్ ఉన్నాయి, కానీ ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఎగ్జాక్ట్గా తెలిస్తేనే చెప్పాలి. సో మిస్గైడ్ చేయడం వల్ల విద్యార్థి తమ యొక్క సమయాన్ని, మనీని కోల్పోతూ ఉద్యోగ అవకాశం కూడా కోల్పోతున్నారు. సో దయచేసి ఇట్లాంటి వాటి నుంచి కొంచెం దూరంగా ఉండండి. ఈ ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. ఈ ఫిఫ్టీన్ డేస్లో అట్లీస్ట్ మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఒక ప్రాపర్ వేలో కొనసాగిస్తే ప్రిలిమినరీ గట్టెక్కే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ టైం కూడా సెప్టెంబర్ సెవెంత్ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి, ఓకే ఇదే సెప్టెంబర్ సెవెంత్ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి వీడియో కూడా చేశాను. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానమ్మా, ఖచ్చితంగా సెప్టెంబర్ సెవెంత్ ఎగ్జామ్ ఉంటుంది. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మనకి ప్రిలిమినరీ షెడ్యూల్ ఇచ్చారు. ఓకే, ఆల్రెడీ మనకి ఏం చేయాలమ్మా, ప్రిలిమినరీ సెప్టెంబర్ సెవెంత్ ఇచ్చారు. ఒక సిలబస్ కూడా మెన్షన్ చేశారు. అయితే మీరు గమనించండి, సిలబస్ లో మనకి ప్రిలిమినరీ సిలబస్ కొంచెం తక్కువ ఉంది మెయిన్ సిలబస్ కన్నా. ఓకే, ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నారు. సో మీకు రీసెంట్ గా ఒక జీవో వచ్చింది, టూ హండ్రెడ్ అప్లికేషన్ కన్నా తక్కువ వస్తే ఓన్లీ సింగిల్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది చెప్పేసి వాస్తవమే. కానీ దానికన్నా ముందు ఈ యొక్క ఎగ్జామ్కి, ఈ నోటిఫికేషన్కి ఫలానా రోజు ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నారు. ఓకే, సో సిలబస్ అనేది డిఫరెంట్గా ఉంది. సో గమనించండి, ఆల్రెడీ మెన్షన్ చేశారు కాబట్టి మీరు ఎట్లాంటి ఆలోచన లేకుండా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. దయచేసి డై డీవియేషన్ వద్దు, డీవియేషన్ అయితే ఇబ్బంది పడతారు. ఓకే, ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అయితే అది తెలిసేది నేను పలానా ఎక్సో వైయో జెడ్ కాదు, డైరెక్ట్గా ఏపీపీఎస్సి వెబ్సైట్లో ఉంటుంది. సో మా మాటల కన్నా ఏపీపీఎస్సి వెబ్సైట్ నమ్మే ప్రయత్నం చేయండి. ఓకే, ఈ తక్కువ టైంలో మీరు చేయాల్సిన మరో పని ఏంటంటే కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేవి చూడ చూసే ప్రయత్నం తగ్గించుకోండి. ఈవెన్ ఇది కూడా ఇన్ఫర్మేషన్ వీడియోనే. ఇఫ్ మీకు నిజంగా క్లారిటీ ఉంటే ఈ వీడియో కూడా మీకు అనవసరం వాస్తవానికి, సీరియస్గా. ఇఫ్ నిజంగా ఎగ్జామ్ పైన కాన్సన్ట్రేట్ చేసిన అయితే ఈ యొక్క వీడియో కూడా అనవసరం. కానీ ఇఫ్ మీరు డీవియేషన్ అయిన పర్సన్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు వాల్యుబుల్. మీరు ఆల్రెడీ ఎగ్జామ్ పోస్ట్ అవుతుంది మైండ్లో ఉంటే ఇది మీకు ఖచ్చితంగా వాల్యుబుల్. సో ఇప్పటికైనా మారండి, చదవండి, ఉన్న సమయం వృధా చేయొద్దు. ఇప్పటి నుంచి డైలీ ఒక ఎయిట్ అవర్స్ టైం స్పెండ్ చేసినా సరే మీకున్న సిలబస్లో కొన్ని ప్రత్యేకమైన టాపిక్స్ ఏవైతే చదివితే మీరు ఈజీగా ప్రిలిమినరీ క్వాలిఫై అవుతారు. మీకు ప్రత్యేకంగా ఫిఫ్టీన్ డేస్లో ఏం చేయగలమని చెప్పేసి కూడా ఒక వీడియో చేస్తాను, చూడండి. అట్లీస్ట్ అది ఫాలో అవ్వండి. అది ఫాలో అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టైం అయితే వేస్ట్ చేయొద్దు. అండ్ మోర్ ఓవర్ మీకు ఆల్రెడీ నేను ఓకే స్టూడెంట్స్ ఆ ఇన్ఫర్మేషన్ వీడియోస్ లేకపోతే మోటివేషన్ వీడియోస్ చూస్తున్నారు కదా, వీటితో పాటు క్లాసెస్ పెడదామని చెప్పేసి దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ నేను డైలీ క్లాసెస్ పెట్టాను, మార్నింగ్ ఈవినింగ్. కానీ మీలో చాలా మంది ఇన్ఫర్మేషన్కి ఇచ్చిన వాల్యూ అనేది క్లాసెస్కి ఇవ్వట్లేదు. అక్కడే మీరు ఓడిపోతున్నారు, అక్కడే మీరు మీ యొక్క విజయాన్ని ఆగిపోతున్నారు అనమాట. సో ఎవరైతే కంటెంట్ బేస్డ్, ఎవరైతే classes based, test series based అయితే ఇన్ఫర్మేషన్ ఫాలో అవుతారో వాళ్ళే ఈరోజు ఉద్యోగులుగా కొనసాగుతున్నారండి. మీరు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ గురించి ఆలోచిస్తుంటే చూడండి, సో ఏపీపీ ఏపీఎస్ఆర్టీసీ నోటిఫికేషన్కి రాలేదు. సో ఏపీపీఎస్ఆర్టీసీ నోటిఫికేషన్ అదిగో అంటే యాభై వేల లక్ష వ్యూస్ వస్తాయి. అదిగో ఎండోన్మెంట్ ఆఫీస్ అనేది వంద పోస్టులు పైగా వచ్చాయని చెప్పి అంటే ఫాలో అయిపోతున్నారు. అదిగో ఇప్పుడు సచివాలయం అంటే కొన్ని వందల వేల వ్యూస్ వచ్చేస్తున్నాయి. అదే క్లాసెస్ అంటే అంటే తప్పు గమనించండి, ఆ రాంగ్ అనేది నా not only my channel, మిగతా వాటిలో కూడా క్లాసెస్ పెడితే దాన్ని చూసే వాళ్ళు తక్కువ, ఇన్ఫర్మేషన్ పెడితే దాన్ని చూసే వాళ్ళు ఎక్కువ. దయచేసి ఇన్ఫర్మేషన్ దయచేసి ఎప్పటికైనా సరే ఇన్ఫర్మేషన్ కాస్త పక్కన పెట్టి content based, mark based videos పైన కాన్సన్ట్రేట్ చేయండి. నేను మరొక ప్రయత్నం చేస్తాను మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అవడానికి. మీకు జనరల్ సైన్స్ ఎఫ్బిఓలో, జనరల్ ఫారెస్ట్రీ ఎఫ్ఎస్ఓలో, ఈ రెండు టాపిక్స్ సంబంధించిన complete information with test series అనేది మీకు రేపటి నుంచి, మ్యాక్సిమం రేపటి నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ పైన వచ్చే టాప్ బిట్స్ అనేవి నేను లైవ్లో మీకు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఇఫ్ దాన్ని మీరు ప్రాపర్గా ఉపయోగించుకుంటే ఓకే, లేదు సార్ మాకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అది మీ ఇష్టం. అదే అది డిపెండ్స్ ఆన్ మీ యొక్క ఇంట్రెస్ట్ బట్టే అవి ఫర్దర్ కంటిన్యూ అవుతాయి. ఓకే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎగ్జామ్ జరుగుతుంది జరుగుతుంది ఓకే, సో ఒకవేళ ఏమైనా అడ్డంకులు వస్తే అవి ఏపీపీఎస్ చెప్తుంది, నేను మరో పర్సన్ ఎక్స్ వై జెడ్ ఎవరు చెప్పేది నమ్మకండి. ఓకే, సో ఎగ్జామ్ జరుగుతుంది, ఇది అఫీషియల్గా ఏపీపీఎస్సి వాళ్ళు చెప్పింది కాబట్టి ఎగ్జామ్ జరుగుతుంది. ఇదే మైండ్లో చదువుకోండి, రైట్. ఒకవేళ టైం ఇస్తే వెరీ హ్యాపీ, బట్ నూటికి నూరు శాతం ఎగ్జామ్ జరుగుతుంది. హాల్ టికెట్స్ రెడీ అయిపోతున్నాయి మీకు within few days. Okay, within ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లోనే మ్యాక్సిమం కూడా హాల్ టికెట్స్ అనేవి రెడీ చేయబోతున్నారు. నాకు తెలిసి నెక్స్ట్ వీక్లో మ్యాక్సిమం మీకు హాల్ టికెట్స్ వచ్చేస్తున్నాయి. Okay, right. So I wish you all the best. Thank you, thank you so much.